నమస్కారం ప్రజలారా. అన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటుంది. మరి ఆ విధంగా రాయించినారా, ఆ విధంగా చేస్తున్నారా అనేది పక్కన పెడితే, అన్న ఈరోజు 3 అంశాల మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ అంశాల మీద ప్రెస్ మీట్లు పెట్టినాడు, ఏంది కథ అంటే, ఒకటి నిన్న అన్నదాత పోరు అని రైతులు ధర్నాలు చేయటం, రైతులు ఆర్డీఓ కార్యాలయానికి పోయి వినతి పత్రం అందేయటం. రెండోది వచ్చేసి మెడికల్ కాలేజీలు అన్న ఏ విధంగా నిర్మించి ప్రారంభోత్సవం చేసినాడు అనే దాని మీద కూడా అన్న మాట్లాడినాడు. సరే, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. మూడోది, అనంతపురంలో ఈరోజు సూపర్ 6 సక్సెస్ అయిన సందర్భంగా వాళ్ళు అనంతపురంలో కూటమి ప్రభుత్వం మీటింగ్ పెట్టడం, దాని గురించి మాట్లాడినాడు. ఓకే, మనం ఎరువుల గురించి మాట్లాడినాము. సరే, సూపర్ 6 గురించి మాట్లాడదాం. మాట్లాడబోయే ముందుగా మనం ఈ యొక్క మెడికల్ కాలేజీల గురించి, మెడికల్ కాలేజీలు మనం ఎంతవరకు పూర్తి చేసినాం, ఏంది కథ, ఏంది మెహర్బానీ అనేది ఒకసారి నేను ఏ కాలేజీలో, ఏ మెడికల్ కాలేజీలో ఎంబీబీ అంటే, నేను గతంలో మన పార్టీలో ఉండే ముఖ్య నాయకులకి అందరికీ మనం వైద్యం చేసినాం కదా, అంటే గుట్కా తిన్న వాళ్ళు కానీ, ఇంకొక రకంగా కానీ, ఇంకో ఏదో ఒక రకంగా మన చేతనైనటువంటి మనకు వచ్చిన వైద్యమే మనం చేసినాం. మనం ఏం సపరేట్గా ఏం చేయలే. నేను చదివినటువంటి మెడికల్ కాలేజ్ ఏందనేది కూడా నేనైతే తెలియజేస్తాను. పోతే మీరందరూ కూడా అన్నను ప్రధానమంత్రి చేయాలనుకునే వాళ్ళు కూడా వీడియో మన వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, ఇంకపోతే అన్న ఒకసారి ముందు ఏం మాట్లాడుతున్నాడో విందాం, ఆ తర్వాత మనం చర్చిద్దాం. అన్న జగనన్న నువ్వేం మాట్లాడుతున్నావు ఏందో ఆ పాయింట్ అటు వదులు, మళ్ళీ మాట్లాడదాం మనం.
ప్రతి ఒక్కరూ కూడా ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చినాం.
విన్నారు కదా, ఇంక మనం డాక్టర్ అయిపోయినాం, ఇంక ఇబ్బందిలే. ఏంటంటే గతంలో అన్న ఏం చేశాడు, ఏంది కథ, ఏంది మెహర్బానీ చూద్దాం. ఆదోని మెడికల్ కాలేజ్ అయిపోయింది, కథ ఇంకేమి లేదు అన్నాడు. ఓకే, ఏడైపోయింది? ఏడైపోయిందంట. మెటీరియల్ కూడా మనం డబ్బులు ఇన్నటువంటి పరిస్థితి. పోతే పాలకొల్లు మెడికల్ కాలేజ్ ఎంతవరకు వచ్చింది, మదనపల్లిలో మెడికల్ కాలేజ్ ఎంతవరకు వచ్చింది, నేను చదివినటువంటి మెడికల్ కాలేజ్ ఏది అని మీరు అనుకోవచ్చు. పెనుగొండలో జగనన్న కట్టినటువంటి మెడికల్ కాలేజు, నేను చదివినటువంటి ఎంబీబీఎస్ చేసినటువంటి మెడికల్ కాలేజ్ ఏదిరా అంటే పెనుగొండలో అన్న మెడికల్ కాలేజ్ పూర్తి చేసి అక్కడ నాలాంటి వాళ్ళందరినీ కూడా డాక్టర్లుగా తయారు చేసి బయటికి పంపించడం జరిగింది. అది మీకు ఎవరికి తెలియకుండా ఉంటే తెలుసుకోండి, ఏ విధంగా జరిగింది ఏందని మీరు అనుకోవచ్చు. మెడికల్ కాలేజీ పూర్తి చేయడానికి 446.28 కోట్లు మంజూరు చేయగా కేవలం 43 కోట్లతోనే అన్న మెడికల్ కాలేజీ కట్టేసి అక్కడ విద్యాభ్యాసం, విద్య కూడా చెప్పటం జరగటం, ఆ నుంచి డాక్టరేట్లు పొందటం అన్నీ జరిగినాయి. మరి మీరు తెలుసుకోవాలి ఇవన్నీ కూడా. మీరు తెలుసుకోకుంటే చాలా ఇబ్బంది పాలవుతారు. అంటే మీరు అనుకోవచ్చు, ఏం బా ఈ మాదిరి మాట్లాడుతున్నాడే సీమరాజా అని. మేము చెప్పిందే వేదం, మేము ఏది చెప్తామో అదే జరుగుతుంది. మీరు ఏదో చేయాలా ఏదో అనుకుంటే ఇక్కడ జరగదు. ఈరోజు అన్న ఏం చెప్పినాడు, అన్న మాట్లాడినటువంటి మాట కూడా ఏంది, మీరు ఒకసారి వినండి, అన్న ఏం మాట్లాడినాడో కూడా మళ్ళా కూడా వినండి, ఏం ఇబ్బంది ఏం లేదు. ఒకసారి నేను కూడా వింటా, నేను వినలేదేమో వినే సరే విన్నాంలే, ఏం మనన్న మాటలే కదా, ఆడిగిపోతున్నాయి. చూడు, నన్ను చూడు, వీళ్ళు ఏ విధంగా పెట్టినారు. ఇది ఒకసారి చూపిండి ఆ స్క్రీన్ మీద కూడా అట్టేయండి. వారిని పాసు అల్లారా చూడండి, మొట్టమొదట డాక్టర్ పట్టా అందుకున్న డాక్టర్ సీమరాజా. ఏమే వైద్యం చేయించుకున్న మొట్టమొదటి పేషెంటు. అంటే నేను డాక్టర్ కాకూడదా? అన్న పేషెంట్గా నా దగ్గరికి రాకూడదా? మీరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు? ఏడు చూడు, పెనుగొండలో జగన్ కట్టిన మెడికల్ కాలేజీ పూర్తి చేయడానికి 446.28 కోట్లు మంజూరు చేయగా కేవలం 43 కోట్ల ఖర్చుతోనే కాలేజీ కట్టగా ఇంత తక్కువ ఖర్చుతో ఎలా కట్టావు అని అంటున్న అబ్బా మమ్మల్ని తిట్టాల మళ్ళా. అంటే ఇక్కడ ఏం చేయాలంటే డబ్బు ఆదా చేయాలా, తర్వాత కొంత మన దగ్గరికి కూడా మన కాడికి రావాలని చెప్పేటువంటి ఒక లక్ష్యంగా పోయేటువంటి మనము ఇటువంటి ఏం మాకేం పెద్ద ఇష్యూ కూడా ఏం కాదు. ఎందుకంటే గతంలో మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు చిలకలూరుపేట రజనక్క ఉన్నది, రజనక్కకి సంబంధించి రజనక్క మా ఉండింది మంత్రిగా, ఆమె ఏ విధంగా చేసింది, ఎన్ని మెడికల్ కాలేజీలు పూర్తి చేసింది, ఒకసారి బ్యాక్గ్రౌండ్ లో కూడా పెట్టండి. మెడికల్ కాలేజీలు ఏ విధంగా కట్టినాం, మెడికల్ కాలేజీలు అవి ఎంతవరకు పూర్తి అయినాయి, కనీసం పిల్లర్లు వేసిన పాపాన పోలా. ఎందుకునా ఇటువంటి అవలే మాటలన్నీ మాట్లాడేది? ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఏమనుకుంటారు, అరే మెడికల్ కాలేజీలన్నీ పూర్తి అయిపోయినాయి, చంద్రబాబు నాయుడు వచ్చి ఏందో ప్రైవేటీకరణ అంట, ఇంకోటంట ఇంకోటంట చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటారు కదా. అనుకున్న పాట ఏంది, ఇప్పుడు రాష్ట్ర ప్రజానికి అందరికీ ఆ సబితా గారు మంత్రి ఉన్నది, ఆమె డైరెక్ట్గా పోయి చూపించింది. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండ్ లో ఏ విధంగా చూపించున్నారు ఎక్స్ లో, డాక్టర్లే మనమే కాదన్నావులా, నేను ఇదో నేను కూడా వేసుకున్నా, నేను డాక్టర్నే అయితే ఏందంట బొక్క, ఇప్పుడు డాక్టర్ అయిన కాడికి ఇప్పుడే మెల్లో వేసుకున్న వాళ్ళందరూ డాక్టర్లే కాదు కదా. ఇప్పుడు మెల్లో వేసుకున్న వాళ్ళు కుట్లు వేసిన వాళ్ళందరూ డాక్టర్లు అట్టయితారా? అవుతారా? అది ఏమన్నారా అంటే మళ్ళా మీరు ఏమన్నా మానొచ్చు, ఏ భారత రాజ్యాంగంలో రాసుండవా అని. సరే నేను అంత దూరం కూడా మాట్లాడాలా. తెలుగుదేశం వాళ్ళు ఏ విధంగా ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పోస్టులు పెడుతున్నారు ఒకసారి మీరు ఏమన్నా చూసినారా? ఏమి సమాధానం ఇవ్వాలా? ఈ విధంగా ఉంటే ఎత్తిపోసుకోలేక సావలేక బతకలేక ఉంటే అన్న అంటాడు, అడిగి పోయి చూసి అబ్బా అనిపించిందంట, పైకి ఎత్తి చూడాలంట. ఏందమ్మా తలకాయ పైకి ఎత్తి చూసుకునే అబ్బా అనిపించింది, ఎందుకు ఈ అవలే మాటలు? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితి. మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఎలగబొడిచి లేపింది ఏముండదు, ఎంతవరకు పొడిచినాము అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోకుండా చూడు. ఇక్కడ మీకు మెడికల్ కాలేజ్ ఏమన్నా కనపడుతుందా? నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ఎట్టబోయింది? ఏమన్నా లండన్ ప్రభావమా లేదంటే ఏందని చెప్పి అడుగుతా ఉండేటువంటి పరిస్థితి. లండన్ యొక్క మందుల యొక్క ప్రభావమా అడుగుతా ఉన్నారు. 17 మెడికల్ కాలేజీలు అంట. మార్కాపురం మెడికల్ కాలేజ్ ఎంతవరకు వచ్చింది పనులు?
చూడండి, నేను చెప్పేది కాదు కదా, బాపట్ల మెడికల్ కాలేజ్ ఇదా, ఈ అన్ని పనికి మాలాటి చేసి అమలాపురం మెడికల్ కాలేజ్ ఇవన్నీ నువ్వు కట్టినావు అని చెప్పి చెప్పటం ఇది ఎంతైనా పొరపాటు అన్నా. ఎక్కడ చూసినా కూడా మనకు ఆడనే ఇటుకలు ఉన్నాయి, ఆడనే కంకర ఉన్నది, సిమెంటు మందే, ఆ స్టీల్ కడ్డీలు ఆడనే ఉన్నాయి. పిల్లలు వేసిన పాపాలు పోయినావా, పిల్లలు వేసినాంలే, ఆ పిల్లలు వేసి మనం ఏదో ఉజ్జగిచ్చి పొడిచి లేపినాం లేవనెత్తినాం అనేది ఇది మంచి పద్ధతి కాదు అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజానీకం ఎవరు కూడా మనం చెప్పినటువంటి మాటలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. దయచేసి చెప్తా ఉండా, ఇకనైనా సరే ఇటువంటి అవులే కూతలు, ఇటువంటి అవులే మాటలు మాట్లాడటం సాలియండి. మనం ఇంట్లో నుంచే బయటికి రాకపోయా శంకుస్థాపన చేసిన దానికే మళ్ళా శంకుస్థాపన చేసి, ఏమే శంకుస్థాపన చేసిన టెంకాయ మళ్ళా మళ్ళా టెంకాయ కొడుతుంది. మనం ఎక్కడ పోయి ప్రారంభించిన మెడికల్ కాలేజీలు? సో ఇకనైనా సరే మనం అవులే మాటలు తగ్గించుకొని, సరే 2029 కాకపోయినా ఏదో ఒక సంవత్సరంలో మళ్ళా మనమైతే అధికారంలోకి వచ్చాము, రావాలని ఖచ్చితంగా మేమందరం కూడా కృషి చేస్తున్నాం, రావాలనే పనిచేసి ముందుకు పోతా ఉన్నాం. కానీ అన్న ఇటువంటి హౌలే మాటలు మాట్లాడినాడు అంటే మనం ఏడనో కూర్చొని పెట్టాలనుకుంటాం అన్నను, అన్న మళ్ళా నేను కిందికే వచ్చారా అంటే మనం ఏం చేద్దామనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయమని రాష్ట్ర ప్రజల్ని తెలియజేసుకుంటూ, మెడికల్ కాలేజీలపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.